Welcome to Journalist TV. రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ 2023 నవంబర్ నుంచి జనవరి వరకు వివిధ నియోజకవర్గాల్లో, వివిధ జిల్లాలలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అవినీతికి తావు లేదు, అక్రమాలకు చోటు లేదు, ఇందిరమ్మ రాజ్యం ప్రజల సుభిక్షంగా ఉండే విధంగా ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తామంటూ మాటలు కోటలు దాటాయి. కానీ రాను రాను గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాల తరహాలోనే కొన్ని అక్రమాల పరంపర యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. మట్టి మాఫియా కావచ్చు, బైరటీస్ మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, అక్రమాల పుట్టలు మరింత రోజు రోజుకి పెట్టేయబోతున్నాయి. అయినా సదరు అమాత్యులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ఆ వైపు కన్నెత్తి చూడకపోవడం పట్ల పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ఖమ్మం జిల్లాలో 2023 ఎన్నికల సమయంలో, అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత జనవరి నెలలో 2024 జనవరిలో ఒక్క ఇసుక ర్యాంపు నుంచి కూడా అదనంగా ఒక్క టన్ను వచ్చినా వాళ్ళ తాట తీస్తామంటూ కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు వార్నింగ్ ఇచ్చారు. దాంతో ఏదైతే తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించిన ఇసుక క్వారీలు ఉన్నాయో, గిరిజన సొసైటీల ద్వారా కొనసాగుతున్న సొసైటీలలో ఒక్క టన్ను కూడా అదనంగా రాకుండా ప్రతి ఏరియాలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు, ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. అటు కొత్తగూడెం కావచ్చు, ఇటు పాల్వంచ కావచ్చు, అటు మణుగూరు ప్రాంతంలో కానీ పోలీసు, రెవెన్యూ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు వివిధ శాఖల అధికారులను ఒక టీమ్గా వేసి ఒక్క టన్ను వచ్చినా కేసు బుక్ చేయండి, లారీని తోసేయండి లోపలికి అన్నట్టుగా ఆదేశాలు జారీ చేశారు. ఎందుకో ఏడాదిన్నర తర్వాత ఆదేశాలు కాస్త తిరగబడ్డాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి 60 నుంచి 70 లారీల ఇసుక అక్రమంగా ఖమ్మం జిల్లాలో అడుగు పెడుతుంది. అయినా అధికారులు కానీ అమాత్యులు కానీ అరికట్టాల్సిన మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు ఆ వైపు కన్నెత్తి చుట్టం లేదు. ఎందుకో అడపాదడపా ఒకటి రెండు లారీలు పట్టుకున్న తర్వాత తిరిగి తమ విధులు తాము నిర్వర్తిస్తున్నామంటూ ఒక ఫోకస్ చేస్తున్నారు తప్ప వేరే పరంగా అయితే ఎక్కడా కాదు. నిన్న తాజాగా ఖమ్మం జిల్లా తల్లాడ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక 10 ఇసుక లారీలు పట్టుకున్నారు. అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పోలవరం దగ్గర నుంచి ఇసుక లారీలు బయలుదేరినప్పుడు మధ్యలో ఒక 3-4 పోలీస్ స్టేషన్లు దాటి ఒక 5-6 మండలాలు దాటి తల్లాడ వరకు చేరుకుంటాయి. అంటే అశ్వారావుపేట కావచ్చు, దమ్మపేట కావచ్చు, కల్లూరు కావచ్చు, ఇటు విఎం బంజర కావచ్చు, తాజాగా తల్లాడ. అంటే తల్లాడ అనేది 5వ పాయింట్. 5 పాయింట్ల వరకు లారీలు వచ్చేదాకా అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత భారీ మొత్తంలో అక్రమంగా ఇసుక తరలిస్తుంటే రోజుకు 15 నుంచి 20 లక్షల రూపాయల రాష్ట్ర ఆదాయం గండి కొడుతున్నారు. అంటే రోజుకి ఒక్కొక్క లారీకి 40 టన్నులు లెక్కేసుకున్న 600 నుంచి 700 రూపాయల టన్నుకి గవర్నమెంట్ చెల్లిస్తున్నప్పుడు ఒక్కొక్క లారీకి 25,000 నుంచి 30,000 రూపాయలు మన తెలంగాణ ప్రభుత్వానికి ఆదాయం రావాలి. అంటే ఒక 60 నుంచి 70 లారీలు అన్నప్పుడు సుమారుగా అటు ఇటుగా ఒక 10 నుంచి 15 లక్షల రూపాయలు అదనపు లోడు కావచ్చు, ఓవర్లోడ్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర అన్ని లెక్కలు వేసుకుని 10 నుంచి 15 లక్షల రూపాయలు ప్రతిరోజు మన ఖజానాకు గండి పడుతుంది. మరి ఘనత వహించిన ముగ్గురు మంత్రులున్న ఖమ్మం జిల్లాలో ఇలా అక్రమంగా ఇసుక దందా కొనసాగుతున్నప్పుడు ఎందుకు అరికెట్టలేకపోతున్నారు? ఎందుకు సమీక్షించలేకపోతున్నారు? ఎందుకు అధికారులను హెచ్చరించలేకపోతున్నారు? అంటే 2 ఏళ్ల క్రితం మాట ఇప్పుడు ఎందుకు లేదనేది కూడా ప్రజలలో చర్చ కొనసాగుతుంది. ఆంధ్ర రాష్ట్రం నుంచి అటు మధిర నియోజకవర్గం నుంచి కావచ్చు, ఇటు సత్తుపల్లి నియోజకవర్గం నుంచి కావచ్చు, అటు అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి అక్రమంగా ఇసుక లారీల పరంపర యథేచ్ఛగా కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రానికి ఆదాయానికి గండిపడుతున్నా ఒక పక్క అప్పుల కుప్పగా మారుతుంది, అప్పులు తేవాల్సి వస్తుంది అంటూ ఒక పక్క మాటలు కోటలు దాటుతున్నాయి. కానీ ఏదైతే అక్రమాలను అడ్డుకునేందుకు మట్టి మాఫియా కానీ, బైటీస్ మాఫియా కానీ, శాండ్ మాఫియా కానీ ఈ విషయంలో ఎందుకు అధికారులను హెచ్చరించట్లేదు, అధికారుల మీద చర్యలు తీసుకోవట్లేదంటే ఎవరికి వారు యమునా తీరే, మాకెందుకులే, మాకేం సంబంధం లేదనే తరహాలో వ్యవహరిస్తున్నారంటే కొంత ఆరోపణలు, అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అధికార పార్టీ నేతల కనుసన్నల్లోనే అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. అందుకే అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడటం లేదు. సాధారణంగా ఒక ట్రాక్టర్ ఇసుక పట్టుకుంటే, ఇసుకని తీసుకొస్తుంటేనే పోలీసు వాళ్ళు, రెవెన్యూలు, మైనింగ్ వాళ్ళు ఓ మేమేదో ఇరగదీసి సాధించినట్టుగా ఫోటోలో ఫోజులు ఇచ్చి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నారు. కానీ ఇంత భారీ బహిరంగంగా 40 నుంచి 50 టన్నులు, 60 టన్నుల టన్నేజీతోటి రోడ్లు ఖరాబు చేసే విధంగా అక్రమంగా ఆంధ్ర నుంచి తీసుకొస్తుంటే ఎందుకు రెవెన్యూ అధికారులు, మైనింగ్ అధికారులు, పోలీస్ అధికారులు మీనమేషాలు ఎక్కిస్తున్నారో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అధికార పార్టీ నేతల కన్సర్న్లలోనే అక్రమాల పరంపర కొనసాగడం వల్లనే అధికారులు ఆ వైపు చూడటం లేదు, మాకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినొస్తాయి. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు, కలెక్టర్ కావచ్చు, పోలీస్ కమిషనర్ కావచ్చు, లేదా రెవెన్యూ ఇతరత్ర అధికారులు, మైనింగ్ ఏడీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక్కసారి రివ్యూ చేసి అసలు అక్రమ ఇసుక రవాణా వెనక ఉన్న దొంగలు ఎవరు, దీని వెనుకున్న గూడుపుటాని ఏంటి అనే విషయంలో పూర్తిగా విచారించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా ఏదైతే హైవే, ఇంతవరకు హైవే పనులు పూర్తి కాలేదు, అసంపూర్తిగా కొనసాగుతున్నాయి. కానీ అదే హైవేని అడ్డా చేసుకొని ఇసుక అక్రమ రవాణాకు రహదారి లెక్క కొనసాగుతుంది. మొత్తం మీద రాత్రి పగలు 24 గంటల పాటు ఇసుక అక్రమ రవాణాకు అడ్డాగా నేషనల్ హైవే, కొత్తగా నిర్మిస్తున్న నేషనల్ హైవేనే ప్రధాన రహదారిగా కొనసాగుతుంది. కాబట్టి దాని మీద కూడా నిఘా వేసి అక్రమ ఇసుక రవాణా అరికట్టి తెలంగాణ రాష్ట్ర ఖజానాకు ఆదాయం సమకూరే విధంగా ముగ్గురు మంత్రులు కానీ, మూల స్తంభాలకు ఉన్న జిల్లా అధికార యంత్రాంగం కానీ దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.